Hi friends, welcome to my channel Bangkok muchatlu. ఈరోజు రెసిపీ ఏదైనా స్పెషల్ అకేషన్కి స్పెషల్ బిర్యానీ చేయాలనుకుంటే ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. నా ఛానల్లో చాలా వెరైటీ బిర్యానీస్ అయితే ఉన్నాయి. ఈరోజు ఒక స్పెషల్ బిర్యానీ చేయబోతున్నాను. అదేంటంటే Moghlayi chicken dum biryani. Recipe అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. బిర్యానీ చూస్తుంటేనే తెలుస్తుంది కదా రెసిపీ ఎంత బాగా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ రైస్ చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఈ విధంగా బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. రైస్ ఇంత పొడి పొడిగా మసాలా ఫ్లేవర్స్ తోటైతే చాలా టేస్టీగా ఉంది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. రైస్ మసాలా ఫ్లేవర్స్ తోటి ఇలాగ డైరెక్ట్గానే తినవచ్చు. రైతాతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదంటే మిర్చికా సలాన్ ఏదైనా షేర్వాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంత మంచి స్పెషల్ బిర్యానీ చేస్తున్నప్పుడు దానికి కావాల్సినవి ఏంటో చూడండి. చాలా స్పెషల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను మంచి మసాలా ఫ్లేవర్ కోసం. ఏదైనా ఫెస్టివల్స్కి కానీ స్పెషల్ అకేషన్ కానీ స్పెషల్గా బిర్యానీ చేసుకోవాలనుకుంటే Moghlayi chicken dum biryani అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మొగలై దమ్ బిర్యానీకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ తీసుకోవాలి. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకోవాలి. అవి ఏంటంటే పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు, వీటన్నిటిని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. 50 గ్రామ్స్ బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు ఇవన్నీ తీసుకొని ఇలాగ కట్ చేసుకుని పెట్టుకోవాలి పీసెస్ లాగా. ఈ డ్రై ఫ్రూట్స్ వలన బిర్యానీకి మంచి ఆరోమా కూడా వస్తుంది. లాస్ట్లో బిర్యానీ గార్నిషింగ్కి గీలో ఫ్రై చేసిన జీడిపప్పుని యాడ్ చేసుకోవచ్చు. వాటిని కట్ చేయకుండా డైరెక్ట్గానే యాడ్ చేయాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ మ్యారినేట్ చేసుకోవాలి. ఈ బిర్యానీని డైరెక్ట్గా ఇందులోనే కుక్ చేస్తున్నాను. ఇందులోనే మ్యారినేట్ చేసేసి రైస్ కూడా ఇందులోనే వేసుకోవాలి.
ఈ బిర్యానీ కోసం అయితే చికెన్ మీకు నచ్చిన పీసెస్ అయితే తీసుకోవచ్చు. ఈ మాత్రం సైజ్ ఉంటే బిర్యానీ చాలా బాగుంటుంది. కావాల్సిన స్పైసెస్ ఏంటో చూడండి. మరాఠీ మొగ్గ 2, అనాస పువ్వులకు 3, 4-5 ఇలాచి, 1 స్పూన్ షాజీరా, 5-6 లవంగాలు, కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తాపప్పు, బిర్యానీ ఆకులు, చెక్క, కట్ చేసుకున్న బాదం పప్పు, ఇవన్నీ తీసుకుని అరేంజ్ చేసుకోవాలి. ముందుగా చికెన్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, 2-3 స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి చికెన్కి సరిపడినంత. ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి 1 స్పూన్, 2 స్పూన్లు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా అరేంజ్ చేసుకున్న స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. షాజీరా, లవంగాలు, యాలకులు, కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు, పిస్తాపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి వన్ బై వన్. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఈ స్పైసెస్ వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదం, పిస్తా, జీడిపప్పు, వీటి వల్ల కూడా బిర్యానీ చాలా స్పెషల్గా ఉంటుంది. ఒక కప్పు కట్ చేసుకున్న పుదీనా, ఒక కప్పు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్, మసాలాస్, ఈ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకుంటాం కదా, బిర్యానీ మ్యారినేట్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు కర్డ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేయడం వల్ల కూడా బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి. అప్పుడే బిర్యానీకి యాడ్ చేసుకునే మసాలాస్ అన్నీ బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది.
ఈ మసాలాస్ అన్నీ బాగా చికెన్కి పట్టేలాగా ఒక 10-15 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మసాజ్లా చేసుకోవాలి చికెన్ని. లిడ్ పెట్టేసుకుని 1-1.5 అవర్ అయినా ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టాలి. తర్వాత ఒక కప్ ఆయిల్ని చికెన్కి యాడ్ చేసుకోవాలి. ఇలా 1 అవర్ తర్వాత రైస్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ మ్యారినేట్ అయ్యే లోపల రైస్ని కూడా నానబెట్టుకోవాలి. దీనికోసం అయితే మంచి బాస్మతి రైస్ని తీసుకోవాలి. చికెన్ క్వాంటిటీని బట్టి రైస్ని కూడా తీసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ రైస్ తీసుకోవాలి. అలా తీసుకుంటే ఈక్వల్గా బిర్యానీ చికెన్ బాగా సరిపోతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ని ఎలా ఉడికించుకోవాలో చూద్దాం. 4-5 ఇలాచీ తీసుకోవాలి. షాజీరా ఒక స్పూన్ తీసుకోవాలి. 2-3 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గలు, 4 లవంగాలు తీసుకోవాలి. 4-5 ఇవన్నిటిని వాటర్లో యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఈ స్పైసెస్ అన్నీ బాగా మరగడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పడతాయి. 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలి రైస్ పొడి పొడిగా రావడానికి. వాటర్లో సరిపడినంత సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, లేకపోతే రైస్కి సరిగా పట్టదు. నిమ్మరసం కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ నిమ్మరసాన్ని వాటర్కి యాడ్ చేసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. లిడ్ పెట్టేసుకుని ఒక 50% వరకు రైస్ని ఉడకనివ్వాలి. ఎక్కువగా ఉడకనివ్వకూడదు. ఇంకొంచెం కుక్ అవ్వాలి. తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకోవాలి. ఈ వాటర్ అంతా అసలు వాటర్ లేకుండా రైస్ని స్ట్రెయిన్ చేసుకోవాలి.
ఈ స్టేజ్ వరకు రైస్ని ఉడికించుకోవాలి. 65-70% వరకు ఇలాగ వాటర్లో కుక్ చేసుకున్న రైస్ అంతటిని ఇలాగ తీసేసుకోవాలి. ఇలాగ రైస్లో వాటర్ ఏమీ లేకుండా ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ అంతా కిందకు వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ రైస్ని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకి యాడ్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా పైన యాడ్ చేసుకోవాలి. తర్వాత పైన ఒక కప్పు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల బిర్యానీ తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పైన యాడ్ చేసుకోవాలి. తర్వాత లిడ్ పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చికెన్ బాగా కుక్ అవ్వాలి కాబట్టి కిందన. తర్వాత నెయ్యి మరిగించుకొని ఒక కప్పుతోటి నెయ్యి తీసుకోవాలి. నేను ఈ నెయ్యిని డైరెక్ట్గా వేయకుండా ఈ నెయ్యిలో కొన్ని జీడిపప్పును కూడా వేయించుకుని డైరెక్ట్గా వేస్తున్నాను. బిర్యానీ తినేటప్పుడు ఫ్రైడ్ జీడిపప్పు కూడా తింటుంటే చాలా బాగుంటుంది కదా. నెయ్యిలో వేయించిన జీడిపప్పుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కప్పు నెయ్యిని జీడిపప్పుతో పాటు బిర్యానీలోకి యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఎన్ని యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది. ప్రతి బైట్కి ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్తో పాటు. నేను ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైమే నాకు ఈ రెసిపీ ఇంత బాగా వచ్చింది. బిర్యానీ కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్లో కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని ఇలాగా బిర్యానీ పైన వేసుకుంటే బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే గుమగుమలాడే Moghlayi Chicken Dum Biryani అయితే రెడీ అయిపోతుంది.
బిర్యానీ చూసారా ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్గా రైస్ కుక్ అయింది పర్ఫెక్ట్గా. చికెన్ కూడా చాలా బాగా కుక్ అయింది. చికెన్ పీసెస్ని మ్యారినేట్ ఎంత బాగా చేసుకుంటే చికెన్ పీసెస్ కూడా అంతే బాగుంటాయి. చాలా సాఫ్ట్గా ఉడికింది చికెన్ అయితే. రైస్ చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇలాంటి బిర్యానీస్ని ఇంట్లో చేసుకుంటే రెస్టారెంట్స్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ఇలాగ స్పెషల్గా బిర్యానీ చేసుకుంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. బిర్యానీ కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. ప్రతి బయటికి డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటే ఇంకా యమ్మీగా ఉంది. లెమన్, ఆనియన్స్, రైతా ఉంటే చాలు బిర్యానీ డైరెక్ట్గా తినేయచ్చు. మసాలా ఉంటుంది కాబట్టి మసాలాతోనే రైస్ తింటే చాలా బాగుంది. బిర్యానీ నేను కొంచెం స్పైసీగా చేస్తాను కాబట్టి ఇంకా డైరెక్ట్గానే తినేయచ్చు. చికెన్ పీసెస్ చూసారు ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇలాగ డైరెక్ట్గా రైస్తో పాటే చికెన్ని కుక్ చేసుకుంటాను. ముందుగా చికెన్ కుక్ చేయలేదు, ఉడుకుతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా కుక్ అయింది చికెన్. ఆంధ్ర స్పెషల్ పెరుగు చట్నీ చేశాను. దీంతో సర్వ్ చేసుకుంటే ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుని తినేస్తే ఇంక బిర్యానీ మీకు మర్చిపోలేము, అంత టేస్టీగా ఉంది Moghlayi chicken dum biryani. ఈ బిర్యానీ టేస్ట్ చేశాక నిజంగా నాకే అనిపించింది Moghlayi chicken dum biryani నేను చేయడం ఫస్ట్ టైం, ఇంత బాగా చేశానా అని నాకే అనిపించేలా ఉంది. చికెన్ పీసెస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. నిజంగా మీకు కూడా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇది గైస్, ఏదైనా స్పెషల్ అకేషన్స్కి స్పెషల్ బిర్యానీ ఏదైనా చేయాలనుకుంటే Moghlayi chicken dum బిర్యానీని ఇలా ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.